అంగన్వాడీ ఉద్యోగులకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు పి జయలక్ష్మి. 2024 సంవత్సరంలో ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్తంగా ఒకరోజు సమ్మె చేయాలి, ఉద్యోగులు, కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలందరూ కూడా రోడ్డుపైకి వచ్చి పనులు బంద్ చేసి రోడ్డుపైకి వచ్చి కేంద్రం అనుసరిస్తున్న వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఒకరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని కేంద్ర కార్మిక సంఘాలు, అట్లాగే రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్యవేదిక వీళ్ళందరూ కూడా నిర్ణయం చేశారు. ఈ నిర్ణయంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న Telangana Anganwadi teachers and helpers union CITU కూడా ఇందులో ఈ సమ్మెలో భాగస్వామ్యం అవుతుంది. ఈ అంశాన్ని ఈరోజు మన ఐసిడిఎస్ కమిషనరు ఆఫీస్లో కమిషనర్ గారిని కూడా కలిశాం. అట్లాగే జాయింట్ డైరెక్టర్ లక్ష్మీదేవి గారికి సమ్మె నోటీసు కూడా అందజేయడం జరిగింది. ఈ సమ్మెలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అందరూ కూడా ఈ సమ్మెలో ఒకరోజు సమ్మెలో పాల్గొంటారనేసి కూడా తెలియజేయడం జరిగింది. ఈ సమ్మెలో ప్రధానంగా మనం అడుగుతున్న అంశాలు, ఒకటి, ఐసిడిఎస్కు బడ్జెట్ పెంచాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మనం పర్మనెంట్ కావాలన్నా, కనీస వేతనం రావాలన్నా, పెన్షన్ రావాలన్నా, ఈఎస్ఐ రావాలన్నా, ఉద్యోగ భద్రత కావాలన్నా, అట్లాగే మన ఐసిడిఎస్ పక్క భవనాలు రావాలన్నా, ఖాళీ పోస్టులు భర్తీ కావాలన్నా, నాణ్యమైన ఆహారం రావాలన్నా, మెనూ ఛార్జీలు పెంచాలన్నా, అంటే ఐసిడిఎస్కి ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మన పని అయిపోయేంత వరకు ఐసిడిఎస్కి అంగన్వాడీ కేంద్రంలో ఏమేమి అవసరాలు ఉంటాయో ఆ అవసరాలన్నీ కూడా, ఆ సౌకర్యాలన్నీ కల్పించాలంటే బడ్జెట్కు సంబంధించిన అంశం. ఈ బడ్జెట్ పూర్తి బాధ్యత ఎవరిది అంటే ఐసిడిఎస్ సౌకర్యాలతో పాటు మన సౌకర్యాలు, మన జీతభత్యాలు, మన కనీస వేతనం, మన పర్మనెంటు అన్నీ కూడా ఈరోజు ఎవరిది ప్రధానమైన బాధ్యత అంటే కేంద్ర ప్రభుత్వాందే ప్రధానమైన బాధ్యత. ఎందుకు కేంద్రాంది అంటే ఈ స్కీమ్ కేంద్ర ప్రభుత్వం 1975 అక్టోబర్ 2వ తేదీన పెట్టింది. ఖర్చు మొత్తం కూడా ఈ స్కీమ్కి ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు బాధ్యత మొత్తం కూడా కేంద్రమే బాధ్యత వహించాలి. ఆ విధంగా వహించినప్పుడు మాత్రమే ఎలాంటి ఆటంకాలు లేకుండా ఐసిడిఎస్ ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. అందుకనే ఐసిడిఎస్కు బడ్జెట్ పెంచాలని మనం డిమాండ్ చేస్తున్నాం. కానీ బీజేపీ అధికారంలోకి కేంద్రంలో వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల కాలంలో అధికారంలోకి వచ్చి 10 ఏళ్ళు అయింది. ఈ 10 సంవత్సరాల కాలంలో అసలు బడ్జెట్ పెంచలేదు. పెంచకపోగా తను పెట్టే ఖర్చు అంటే కేంద్రం బాధ్యత వహించే ఖర్చుని 100% నుంచి 60%కి తగ్గించింది. అంటే పెంచలేదు, ఉన్నదాన్ని కూడా తగ్గించింది. దీనివల్ల దేశంతో పాటు తెలంగాణలో ఉన్న అంగన్వాడీ ఉద్యోగులు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. వాటి సమయానికి జీతం రావట్లేదు. టీఏడిఏలు అయితే మొత్తం బంద్ అయిపోయినాయి. ఇన్ఛార్జ్ అలవెన్సులు మొత్తం బంద్ అయిపోయినాయి. అంగన్వాడీ కేంద్రంలో మౌలిక వసతులు కూడా సరిగ్గా కల్పించట్లేదు, మెనూ ఛార్జీలు పెంచట్లేదు. ఇక్కడ మనం అనేక పోరాటాలు చేస్తున్నాం, కానీ కేంద్రమే బడ్జెట్ తగ్గించింది, మేమేం చేయాలనేసి కేంద్రం మీద రాష్ట్ర ప్రభుత్వం నెడుతున్న పరిస్థితి ఉంది. అందుకని నిజంగా కూడా ఎవరిది బాధ్యత, మన సమస్యలు ఎప్పుడు పరిష్కారం అవుతాయి అంటే కేంద్రం మొత్తం బడ్జెట్ కేటాయించి బడ్జెట్ పెంచి ఐసిడిఎస్కి ఎంత అవసరమో అంత బడ్జెట్ ఇస్తే, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోతే మనం గల్లబట్టి కూడా అడిగి మనం సాధించుకునే హక్కు మనకు ఉంటుంది. అందుకని అసలు సమస్య కేంద్రం దగ్గర ఉంది. అందుకని మనం ఐసిడిఎస్ బడ్జెట్ని పెంచాలి. ఎంతకు పెంచాలంటే 100% కేంద్రమే ఇవ్వాలి అనేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఐసిడిఎస్కి బడ్జెట్ పెంచి బలోపేతం చెయ్యాలని ఈ సమ్మె సందర్భంగా మనం ప్రధానంగా డిమాండు చేస్తున్నాం. ఇక రెండోది, మనము 45 సంవత్సరాలు దాటింది మనం పనిచేయబట్టి ఐసిడిఎస్లో. చాలామంది 60 సంవత్సరాల నుండి ఇప్పటికే చాలామంది ఇంటికి పోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంకా రిటైర్మెంటు ఎప్పుడు ఇస్తారో, ఎప్పుడు ఇంటికి పోదామనే దానిలో చాలామంది ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఎన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్న మనకు ఏముంది ఈరోజు అంగన్వాడీ ఉద్యోగుల గ్యారంటీ అంటే ఏదీ లేదు. అంటే ఒక పర్మనెంట్ లేదు, కనీస వేతనం, పిఎఫ్, ఈఎస్ఐ ఏది లేని పరిస్థితి, అసలు ఉద్యోగ భద్రత కూడా లేని పరిస్థితి. ఇంత అంటే దయనీయమైన పరిస్థితులలో ఈరోజు మనం బతుకుతున్నాం. అందుకని ఈ విధానాన్ని వెనక్కి తీసుకోవాలనేసి మనం డిమాండు చేస్తున్నాం. ఎందుకంటే మనకు హక్కు కూడా ఉంది. మనం అనేక దేశంలో అనేక పోరాటాలు చేశాం. ఈ పోరాటాల ఫలితంగా 2013వ సంవత్సరంలో 45వ ఐఎల్సి అంటే ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ సమావేశం జరిగింది. కాన్ఫరెన్స్ సమావేశం ఏం నిర్ణయం చేసిందంటే ఐసిడిఎస్ ఇంకా ఇతర స్కీములు ఇవన్నిటినీ కూడా ప్రైవేటీకరణ చెయ్యొద్దు, బలోపేతం చెయ్యాలి, ప్రభుత్వమే నిర్వహించాలనేసి నిర్ణయం చేసింది. అట్లాగే స్కీమ్ వర్కర్లలో భాగమైన అంగన్వాడీ ఉద్యోగులను కార్మికులుగా గుర్తించాలి, కనీస వేతనం ఇవ్వాలి, పెన్షన్ ఇవ్వాలి, ఈఎస్ఐ ఇవ్వాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలి.
అనేసి కూడా నిర్ణయం చేసింది. ఈ నిర్ణయం జరిగి 10 సంవత్సరాలు దాటింది. నిజంగా ఇది అమలు జరిగితే మన కనీస వేతనం వచ్చేది, పెన్షన్ వచ్చేది, ఈఎస్ఐ వచ్చేది, ఉద్యోగ భద్రత వచ్చేది. అట్లాగే ఈ సౌకర్యాలన్నీ కూడా మనకు వచ్చి ఎంతో కొంత మెరుగైన జీవితాలు మనం గడిపేవాళ్ళం. కానీ 10 సంవత్సరాల నుంచి ఢిల్లీలో గద్దె మీద కూర్చున్న బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల నుండి దీన్ని అమలు చేయకుండా, దీనిపైన సంతకాలు చేయకుండా, పైగా అసలు వీళ్ళు స్కీమ్ వర్కర్లు గౌరవ వేతనం అసలు వీళ్ళకి ఇచ్చే సమస్యనే లేదు, వీళ్ళకి ఇయ్యనే ఇయ్యమనేసి ఈరోజు పక్కకు పెట్టిన పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈరోజు దేశంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న మనమందరం అంగన్వాడీ ఉద్యోగులం తీవ్రంగా నష్టపోతున్నాం. అందుకని ఈ విధానాలని, ఈ నిర్లక్ష్య వైఖరిని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోవడమే కాదు, 45వ ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ తీర్మానం చేసిన అంశాలని అమలు చేయడం కోసం నిర్ణయం తీసుకోవాలి, అమలు చేయాలి అనేసి మనం ఈ సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మరో ముఖ్యమైనది ఏంటంటే గ్రాట్యుటీ చెల్లించాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. గుజరాత్లో ఉన్న మన అంగన్వాడీ సోదరీమణులు మన సంఘం ఆధ్వర్యంలో మనం దేశవ్యాప్తంగా బయట పోరాటాలు చేశాం. అక్కడ ఉన్న వాళ్ళు బయట పోరాటాలతో పాటు కోర్టులో కూడా కేసు వేసి న్యాయ పోరాటం చాలా సంవత్సరాలు సుదీర్ఘకాలం చేశారు. ఈ పోరాటం ఫలితంగా సుప్రీంకోర్టు అంటే అత్యున్నత న్యాయస్థానం మొత్తం దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో అయినా మొత్తం దేశవ్యాప్తంగా అందరికీ అంగన్వాడీ ఉద్యోగులకు అందరికీ అంటే టీచర్లకు హెల్పర్లకు అందరికీ కూడా గ్రాట్యుటీ చెల్లించాలి అనేసి నిర్ణయం 1972 చట్టం ప్రకారం గ్రాట్యుటీ చెల్లించాలని నిర్ణయం చేసింది. నిర్ణయం చేసి కూడా సంవత్సరంన్నర అవుతుంది. కానీ సంవత్సరంన్నర నుండి కనీసం ఇగో వీళ్ళ గ్రాట్యుటీ తీర్పు వచ్చింది, సుప్రీంకోర్టు చెప్పింది, దీన్ని అమలు చేయాలని ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం అసలు రాష్ట్రాలకు డైరెక్షన్ ఇవ్వలేదు. దీని మీద ఏ నిర్ణయం చేయలేదు. ఏ నిర్ణయం చేయకపోవడం వల్ల ఇది మనకు అమలు కావట్లేదు. ఇది అమలు కాకపోవడం వల్ల 60 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఏమీ డబ్బులు లేక ఒట్టి చేతులతో ఇంటికి పోతున్న పరిస్థితి ఉంది. మరొక సుప్రీంకోర్టు తీర్పే చెప్పిన తర్వాత అమలు చేయకపోతే ఈ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుంది, ఎవరి కోసం ఆలోచిస్తుంది, మన కోసం అసలు ఆలోచిస్తుందా, మొత్తం నిర్లక్ష్యం చేస్తుందా అంటే మొత్తం నిర్లక్ష్యంగా మన పట్ల ఉందనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని ఈ విధానాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. నిజంగా ఇది అమలైతే 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి 3 లక్షల చిల్లర వస్తాయి. అందుకని ఈరోజు ఇది అమలైతే అందరికీ న్యాయం జరిగే పరిస్థితి ఉంది. అమలు కాకపోవడం వల్ల నష్టపోతున్నాం. అందుకని ఇప్పటికైనా దీన్ని అమలు చేయాలి, లేకపోతే మేము ఊరుకోమనే పద్ధతులలో మనము ఈ సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అందుకని పెన్షన్ కూడా ఇప్పుడు కేంద్ర కార్మిక సంఘాలన్నీ, రైతు సంఘాలన్నీ, వ్యవసాయ కార్మిక సంఘాలన్నీ సమ్మెతో పాటు భారత్ బంద్ నిర్ణయం తీసుకున్నారు. అందుకని అన్ని సంఘాలు కూడా అడుగుతున్నది ఏంటంటే, ఈరోజు రిటైర్మెంట్ అయిన తర్వాత బతకాలంటే ప్రతి నెల రూపాయలు 10,000 రూపాయలు పెన్షన్ ఉండాలి అనేది నిర్ణయం చేశాయి. మనం కూడా పెన్షన్ 10,000 నెలకి ఇవ్వాలనేదే మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నికల కంటే ముందు మనం 24 రోజులు నిరవధిక సమ్మె చేశాం. సమ్మె సందర్భంగా గతంలో ఉన్న ప్రభుత్వం మనకు హామీలు ఇచ్చింది, హామీలు అమలు చేయాలి. అట్లాగే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం కూడా అధికారంలోకి రాకముందుకు తన మేనిఫెస్టోలో కూడా మనకు సంబంధించిన హామీలు అందులో పొందుపరిచింది. హామీలు కూడా అమలు చేయాలనేసి మనము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మొత్తం కార్మికులకు నష్టం కలిగించే 4 లేబర్ కోడ్స్ను రద్దు చేయాలి. అట్లాగే మా అంగన్వాడీ ఉద్యోగుల్ని కార్మిక చట్టాల పరిధిలోకి తీసుకురావాలి. ఇప్పుడు ఇన్నేళ్ళు మనం పనిచేసినా ఏ చట్టం వర్తించదు, మీరు ఎట్టి చాకిరీ అనే పద్ధతులలో ప్రభుత్వం మనల్ని మోసం చేస్తుంది. అందుకని ఇప్పటికైనా కార్మిక చట్టాల పరిధిలోకి తీసుకురావాలనేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ధరలు తగ్గించాలని, విద్యుత్ సవరణ బిల్లును రద్దు చేయాలని, అంటే విద్యుత్తును ప్రైవేటీకరణ చేసి విద్యుత్ ఛార్జీలు పెంచడం కోసం మన మీద, ప్రజల మీద భారం వేయడం కోసం కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది, దాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఉపాధి హామీ పథకాన్ని దాన్ని పట్టణ ప్రాంతంలో కూడా చట్టం చేయాలి. పట్టణ ప్రాంతంలో కూడా ఉపాధి హామీ చట్టం వచ్చే విధంగా చట్టం చేయాలి. అట్లాగే కూలీ దినాలని కూలీ రోజులు 200 రోజులకు పెంచాలి. అట్లాగే రోజు వేతనం 600 కనీస వేతనం పెంచాలనేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రైతులకు సంబంధించి మద్దతు ధర ఇవ్వాలి, ఇతర సౌకర్యాలు కల్పించాలనేసి ఇంకా మొత్తం 15 డిమాండ్స్ మీద మనం కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నాం. ఈ సమ్మె నోటీస్ని మన రాష్ట్ర అధికారులకు, ఐసిడిఎస్ అధికారులకు ఇచ్చాం. అందుకని తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అందరూ కూడా ఫిబ్రవరి 16వ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెలో అందరూ ఆ రోజు సెంట్రల్ బంద్ పెట్టి రోడ్డుపైకి వచ్చి నిరసన తెలియజేయాలి అనేసి మీకందరికి కూడా నేను పిలుపునిస్తున్నాను.